హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel Deepthiram 19. ఇప్పుడైతే మా చిన్నోడు కిచెన్లో ఏం చేస్తున్నాడో చూపిస్తాను రండి.
ఏం చేస్తున్నావు చిన్నోడా?
ఆమ్లెట్ వేస్తున్నా.
ఆమ్లెట్ ఎందుకు వేస్తున్నావు ఇప్పుడు?
ఆకలేస్తుంది.
ఏం భోజనం చేయలేదా ఆఫ్టర్నూన్?
చేసా.
మరి ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నావు? టైం ఎంత అయింది ఇప్పుడు?
4:30.
4:30 అయింది. నీకేదో తినాలనిపిస్తుందా? అందుకు ఆమ్లెట్ వేసుకుంటున్నావా? ఆమ్లెట్ వేయడం వచ్చా నీకు?
వచ్చు.
ఏమేమి వేస్తున్నావు దాంట్లో?
ఆనియన్స్, రెడ్ మిర్చి పౌడర్, సాల్ట్.
అంతేనా ఆమ్లెట్లో? ఎగ్ వేయరా మరి?
వేస్తా.
స్కూల్ హాలిడే అయితే చాలు ఇలా ఇంట్లో ఎగ్స్ కనిపిస్తే ఆమ్లెట్లు వేసుకుంటూ ఉంటాడు. మీ పిల్లలు కూడా ఇలా ఖాళీ టైంలో ఏదైనా రెసిపీస్ చేస్తుంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎన్ని ఎగ్స్ వేస్తున్నావు?
1.
వన్ ఆమ్లెట్ వేస్తున్నావా? చూడండి ఫ్రెండ్స్, మా చిన్నోడు ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాడు. ఆమ్లెట్ చూడండి షేప్ ఎట్లా వస్తుందో. మొత్తం ఇండియాలో స్టేట్స్ మొత్తం ఇందులోనే ఉన్నట్టున్నాయి. దాన్ని ఎట్లా స్ప్రెడ్ చేస్తున్నాడు చూడండి. బాగానే వచ్చింది.
బ్లాక్ బ్లాక్ అయిపోయింది.
పర్లేదులే, తింటాను. ఆమ్లెట్ రెడీ అయిపోయింది.
ఈ ఆమ్లెట్ అయితే నా కోసం వేసాడంట, వాడు మళ్ళీ వేసేసుకుంటాడంట. టేస్ట్ చేశాను, చాలా బాగుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.